Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మాస ఫలితాలు, ప్రతి మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మనం చెప్పేటువంటి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రయోజనాలు ఏమిటి? ఏమైనా ఇబ్బందికరంగా ఉందా? లేనిపోని వ్యక్తులతో అనవసరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? స్వామి గత మాసంలో చిన్న చిన్న పొరపాటు చేశాను, వాటి వల్ల ఏమైనా నాకు పరువు పోతుందా? స్వామి పోయిన వంతు మీరు వద్దన్నా సరే, మీరు జాతకం చెప్పినా సరే కొంత దగ్గర లంచం తీసుకున్నాను, ఎంత స్వామి జస్ట్ పదివేలు తీసుకున్నాను, మరి ఏమైనా భయం వేస్తుంది నాకు, మా పక్కన వాడు పట్టుబడ్డాడు, నాకేమైనా అవుతుందా? అలాగే స్వామి నేను డబుల్ రిజిస్ట్రేషన్ అయిన ఇల్లు తీసుకున్నాను స్వామి, దానివల్ల ఇబ్బంది అవుతుందా? అంటే ఇవన్నీ చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఏముండదండి. దాని కర్మని ఎప్పుడో అనుభవించాల్సిందే. ఒకసారి చేశాంగా మళ్ళీ రెండోసారి చేయాలనిపిస్తుంది, అప్పుడు పట్టుబడతారు. ఒకసారి చేశారు, ఇప్పుడు భయపడుతున్నారు, మరి ఇంకోసారి చేయాలనిపిస్తుంది, అప్పుడు పట్టుబడతారు. ఎందుకు? పాపకర్మకి ఫలితం అనుభవించాలిగా. మందు కొట్టి బండి నడిపితే ప్రమాదమే కదా. మందు కొట్టిన తర్వాత మెదడు మీ కంట్రోల్ ఉండదు, అది పంచభూతాల కంట్రోల్ ఉండదు, అది దాని కంట్రోల్ తప్పిపోతుంది. అది ఏదో రోబో సినిమాలు కనుక ఇష్టం వచ్చినట్టుగా చిట్టి రోబో తప్పు పనిచేసినట్టుగా ఉంటుంది అనమాట. కాబట్టి ఏమవుతుంది, అది యాక్సిడెంట్ అవ్వడము, సరే ఎదురుంగోడు పోవడము, నువ్వు పోవడము జరుగుతుంది. అది శుభం పరకరా పెళ్లి కొడుక అంటే ఇంకేదో అంటావు స్వామి, నువ్వు జాతకం చెప్పు అనేటువంటి వాళ్ళు ఉంటారు. పాపం వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. ఎందుకంటే మీకు నేను ముందు మాట చెప్పాను కదా, దాన్ని డ్రాగ్ చేసి పలాని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల నుంచి స్టార్ట్ అని పెట్టేవాళ్ళు, డాట్ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. మీకు మంచి మాట చెప్పగానే వినబుద్ధి అవ్వదు, కేవలం డబ్బా కొట్టాలి. మీకు డబ్బా కొడితే ఆనందం, అబ్బా నాకు డబ్బులు వస్తాయి అన్నాడు, నాకు లాటరీ వస్తా అన్నాడు, నాకు ఉద్యోగం ఉందన్నాడు. మళ్ళీ తర్వాత దానికి బట్ లాస్ట్ మంత్ అన్ని బాగున్నాను, నాకు ఏం కాలేదు, నువ్వు నువ్వు చెప్పే తప్పు, నీ జన్మజాతకం చూయించుకోరా నాయన, చూయించుకో అమ్మా తప్ప అనవసరంగా చెప్పంగానే చేతులు ఎగరేయడం ఎందుకు? గుమ్మడికాయల దొంగ అంటే మీరు తడుముకోవడం ఎందుకు? జన్మజాతకం కూడా చూయించుకోవాలి మనం. సరే స్వామి, ఈ మాసంలో ఉన్న ఫలితాలను చెప్పండి స్వామి, కాస్త కంగారు పెట్టకండి మమ్మల్ని అనేటువంటి మంచి వ్యక్తులు కూడా ఉన్నారు. సో వారికి సింపుల్ అండి. కుంభరాశి వారికి నాలుగు వారాలు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల, తల్లిదండ్రుల అదృష్టయోగం వల్ల, మీ అదృష్టం వల్ల ప్రతి వారం బాగుందండి. సింపుల్. అమ్మయ్యా thanks దేవుడా, నేను నెక్స్ట్ వీక్ నేను కంపల్సరీగా ఫస్ట్ వీక్లో నాకు ఎగ్జామ్ ఉంది స్వామి, ఐఎల్స్ ఎగ్జామ్ ఉంది. నాకు సెకండ్ వీక్ జిఆర్ఈ ఉంది స్వామి, స్వామి సెకండ్ వీకే నాకు ఇంటర్వ్యూ ఉంది స్వామి, వీసా ఇంటర్వ్యూ ఉంది స్వామి. థర్డ్ వీక్లో నా ప్రయాణం ఉంది స్వామి. అమ్మయ్య గురుగారు బాగా చెప్పారు, అబ్బా thanks గురుగారు, I'm happy news.
కదా. నాలుగు వారాలు మీకు నిజంగా హ్యాపీ న్యూసే. విదేశాలకు వెళ్ళవచ్చు, విద్యాభివృద్ధి పొందుకోవచ్చు, శత్రునాశాన్ని పొందుకోవచ్చు, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు, విదేశాల్లో నూతన వ్యాపార ప్రారంభం చేయవచ్చు, విదేశాల్లో స్వదేశంలో నూతన గృహాన్ని కొనుగోలు చేయవచ్చు, స్వదేశంలో ఆస్తి పంపకాల లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు, మంచి ఆస్తులు పొందుకునే అవకాశం, కోర్టు వివాదాలు సమస్య అవకాశం. ఒక్కొక్క వారంలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విశేషమైనటువంటి శుభయోగాన్ని పొందుకునే అదృష్టయోగం. గర్భిణీ స్త్రీలకు లాభం, ఎందుకంటే ఈ రాశి వారికి కవల పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంది. చాలా మంచి అదృష్టయోగం. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభకరమైన సంతాన శుభవేళ, చాలా అద్భుతమైనటువంటి సంతాన యోగం, చాలా మంచి కవల పిల్లలు పుట్టే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా సంతాన యోగం, సంతానం వల్ల గౌరవము, సంతానం వల్ల ఒక గర్వము కూడా ఏర్పడుతుంది. పలానా వాళ్ళ తండ్రి, పలానా వాళ్ళ తల్లి అంటే గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయి కూడా ఈ మాసంలో మీ పిల్లల వల్ల మీకు ఏర్పడుతుంది. అటువంటి పెంపకం మీది. అటువంటి పెంపకం వల్ల మీకు మంచి గర్వము, గౌరవాన్ని పొందుకునే అవకాశం ఉంది. మంచి విశేషమైనటువంటి లాభాలు, రాజకీయ రంగాల అభివృద్ధి, పదవి లాభవచ్చు, లేదంటే మీకు కొత్తగా రాజకీయ రంగ ప్రవేశాన్ని నాంది పలకవచ్చు. జరిగినటువంటి గత ఎన్నికల్లో బలం మీకు ఈ మాసంలో ఉపయోగపడే అవకాశం ఉంటుంది. దాని రాజకీయ సమీకరణాలకు ఉపయోగించుకునే అవకాశాలు ఉంటాయి. రాబోయేటువంటి ఎన్నికల్లో ఎలాంటి పద్ధతుల్ని మనం ఏర్పాటు చేసుకోవాలి, ఎలాంటి ప్రయాణం చేయాలనే విషయంలో ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది. మంచి ప్రయోజనం, తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, ఈవెంట్స్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్స్ చేసే అవకాశం, స్వదేశంలో విదేశాల్లో ఈవెంట్స్లో లాభాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభము, సోదరుల మధ్య మైత్రి, నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, ఆర్థిక విషయం లాభాలు, share market, speculation, commodities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, ఆరోగ్య విషయంలో అద్భుతం, శస్త్రచికిత్స అవసరం లేకుండానే సంపూర్ణ ఆరోగ్యం, చిన్న ఇంజక్షన్తో మీ ఆరోగ్యం సంపూర్ణమైనటువంటి అనుకూలత పొందుకుంటారు, మంచి ఆరోగ్య లాభం. అలాగే మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన సంపద, వృత్తి ఉద్యోగాదుల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రమోషన్, ఇంక్రిమెంటు, విద్యాభివృద్ధి, బ్యాక్లాగ్ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధనము, ఆనందం, ఆరోగ్యం, share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైన సుఖజీవనం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభయోగాలు. పట్టిందల్లా బంగారమే.
ప్రయాణం లాభాలు, తీర్థయాత్ర సేవన, ఉద్యోగస్తులకి ప్రమోషన్, ఇంక్రిమెంటు, మంచి ఉద్యోగ లాభం, బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆన్సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఇలా అనేక రకాల శుభయోగాలు, ప్రశాంతత, ఆనందయోగం, అనుకున్నది సాధించగలిగే అవకాశం, తల్లిదండ్రుల సౌఖ్యాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా green card, P R, H one B వీసాలు పొందుకునేటువంటి అవకాశాలు, సానుకూలవంతమైన ఉద్యోగ లాభం, మంచి ప్రశాంతత, ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది. ఇలా ప్రతి విషయంలో కూడా మీకు శుభప్రదం, ఆనందప్రదం, ఆయుష్, ఆరోగ్యవంతమైన శుభలక్షణ శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.